హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాళ వీడియోలో వచ్చేసి నేను మీషో నుండి మరొక కొత్త శారీ ట్రెండింగ్ శారీస్తో అయితే మేము ముందుకు వచ్చానండి. చూడండి, ఈ selebrite sarees అనేది ఎక్కడ చూసినా ట్రెండింగ్ వైరల్ అవుతూ ఉందండి. చూడండి, ఇక్కడైతే నేను టూ కలర్స్ అయితే తీసుకున్నానండి. ఇది వెయిట్లెస్ శారీ, గ్రీన్ గ్రీన్ కలర్ది. ఇంకొకటి కూడా వెయిట్లెస్ శారీ, టిష్యూ శారీ అండి. ఇది చాలా గ్రాండ్ లుక్ అయితే ఇస్తుందండి. చూడండి, మొత్తం మనకి గోల్డ్ కలర్ అయితే వచ్చేసింది. టిష్యూ అండి, వెయిట్లెస్ ఉంటుంది. మనకి క్వాలిటీ కూడా గుడ్ క్వాలిటీతో అయితే వచ్చేసిందండి. మనకి మొత్తం కింద వచ్చేసరికి మనకి చిన్న బార్డర్తో అయితే గోల్డ్ కలర్ అయితే ఇచ్చేసారండి. థిక్ గోల్డ్ ఇచ్చేసారు. పైన వచ్చేసరికి లైట్ గోల్డ్ అయితే ఇచ్చేసారండి. క్వాలిటీ ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. షైనింగ్ అయితే చాలా ఎక్కువగా ఉందండి. వెయిట్లెస్ ఉంది, చూడటానికి న్యూ లుక్ అయితే వచ్చిందండి. సెలబ్రిటీస్ ఎక్కువగా ఇలాంటి శారీసే ట్రై చేస్తారు. మీరు కూడా ట్రై చేయండి. చూడండి, నేను ఆల్రెడీ యూజ్ చేశాను ఈ శారీ కూడా. నేనైతే జిగ్జాగ్ చేయించుకున్నానండి. ఫాల్ కూడా వేసుకున్నాను ఈ శారీకి అనేది. చూడండి, శారీ మొత్తం మనకి రన్నింగ్గానే ఉందండి. నేను ఇక్కడ పెద్ద సైజ్ ఫాల్ అయితే వేసుకున్నానండి. Same colour combination. Sari మొత్తం చూసారా ఎంత షైన్ ఉందో, అంత బాగుంది క్వాలిటీ కూడా మనకి. చూడండి, శారీ మీకు మొత్తంగా ఓపెన్ చేసి చూపిస్తాను. పైన వచ్చేసరికి సేమ్ కింద ఎలాగే చిన్న బార్డర్ ఇచ్చారో పైన కూడా సేమ్ బార్డర్ అనేది ఇచ్చేసారండి. చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను. లుక్ అనేది వేరే లెవెల్లో ఉందండి. ఇది నైట్ టైం కాబట్టి వీడియో కూడా కొంచెము బ్లాక్ టైపే కనిపిస్తూ ఉంది. అడ్జస్ట్ చేసుకుంటారని అనుకుంటున్నాను. శారీ అయితే ఎక్సలెంట్ అండి. నేను కట్టుకున్న పిక్ కూడా స్క్రీన్ పైన అనేది యాడ్ చేస్తాను. రియల్గా అయితే ఈ శారీ కట్టుకుంటే ఫిదా అవుతారండి, చూస్తే కూడా ఫిదా అవుతారు. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఈ శారీకి అనేది నేను మెరూన్ కలర్ ఇంతకుముందు ఎంబ్రాయిడరీ బ్లౌజ్ అనేది చూపించాను కదా బ్లౌజ్ కలెక్షన్లో, ఆ బ్లౌజ్తో కంపేర్ చేసుకున్నాను. గ్రాండ్ లుక్ అయితే తీసుకొస్తుంది. మనం పార్టీ వేర్కి, చిన్న చిన్న ఫంక్షన్స్కి, బర్త్డేకి అలాంటి టైంలో అయితే ట్రై చేయండి. మీరు వేసుకున్నా కూడా లుక్ అనేది వేరే లెవెల్లో ఉంది. యూనిక్గా ఉంటుంది చూడటానికి కూడా. మనకి పట్టు శారీస్ అలాంటివి కొంచెం ఎక్కువగా వెయిట్ ఉంటూ ఉంటాయి కదా, క్యారీ చేయడం చాలా కష్టము. పిల్లలు ఉన్న వాళ్ళు ఈ శారీని కట్టుకున్నా కూడా ఈజీగా క్యారీ చేయగలరు. జర్నీ టైంలో కూడా చాలా ఈజీగా క్యారీ చేయగలరండి. అంత బాగుంది శారీ అయితే. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. మనకి meeshoలో రీజనబుల్ ప్రైస్కే ఇచ్చేసారండి ఈ శారీ అనేది. మనకి అరౌండ్ మనకి ఎయిట్ హండ్రెడ్ బిలోనే వచ్చిందండి. చూడండి, లోపలైతే నేను సేమ్ కలర్ ఫాల్ అయితే వేసుకున్నాను, పీకో ఫాలు.
పళ్ళు పాటుకు వచ్చేసి మనకి ట్యాజిల్స్ కూడా మంచిగా ప్రొవైడ్ చేశారండి. చూడండి, ఈ విధంగా పళ్ళు పాటుకి ట్యాజిల్స్ అనేది ప్రొవైడ్ చేశారు. శారీ అయితే పళ్ళు పాటుకు వచ్చేసి ఈ విధంగా లైన్స్ అయితే ఇచ్చేసారు మనకి టోటల్గా పళ్ళు పాటుకు మాత్రమే. బ్లౌజ్ వచ్చేసి దీనికి రన్నింగ్ బ్లౌజే ఇచ్చారండి. రన్నింగ్ బ్లౌజ్ కంటే మనము వేరే కాంబినేషన్తో మెరూన్ అయినా బ్లూ కలర్ అయినా కాంబినేషన్తో కంపేర్ చేసుకున్నట్లయితే, రెడ్ కలర్ కానీ మెరూన్ కలర్ కానీ కంపేర్ చేసుకున్నట్లయితే ఎక్సలెంట్గా ఉంటుందండి ఈ శారీ అనేది. అచ్చం పెళ్ళి కూతుర్లు వేసుకున్నట్లే ఉంటుందండి. లక్ష్మీ కళ అనేది ఉట్టి పడుతుంది, అంత బాగుందండి. చూడండి, ఇది పళ్ళు పాటు. పళ్ళు పాటుకు వచ్చేసి మనకి ట్యాజిల్స్ అనేది మంచిగా ప్రొవైడ్ చేశారు. టోటల్గా ఈ శారీ మొత్తం ఈ విధంగానే రన్నింగ్ అయితే వచ్చేసింది. ఈ శారీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇప్పుడు శ్రావణ మాసం ఎలాగో స్టార్ట్ అయిపోయాయి కదా, ఇలాంటి శారీస్ అయితే ఇంకా వన్ వీక్లో ఉంది కాబట్టి ట్రై చేయండి ఎవరికైనా కావాలంటే. Thanks for watching. Bye bye.